హాయ్ అండి, ఈరోజు మా పిల్లలిద్దరూ ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకున్నారు.
French fries challenge guys.
ఈ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో ఇప్పుడైతే మీరు చూసేద్దాం. ఎవరు చీటింగ్ చేయకూడదు, ఓకేనా?
Okay.
రెడీయా?
Ready. Ready. Hi guys.
కాకపోతే గేమ్లో చేంజ్ ఏంటంటే వీళ్ళు కళ్ళు మూసుకొని నా దగ్గర ఉంటే అవి తీసుకొని తింటారు, ఓకేనా? రెడీయా?
Okay. Ready.
Eyes close చేయండి. Okay, ready, one two three start. అని నువ్వు కళ్ళు ఓపెన్ చేస్తున్నావు. అదిగో చింటూ, చింటూ నువ్వు అని ప్లేట్లో తినేస్తున్నావు. అని నువ్వు కళ్ళు తెరిచావు, నాకు తెలుస్తుంది. చీట్ చేయకూడదు చింటూ. అని ప్లేట్లు అయ్యి అయిపోయినాయి. చింటూ అని స్టాప్, అని విన్నర్. చింటూ
No way.
Chintu Chintu నువ్వు అన్ని ప్లేట్లు తీసుకుని తినేసావు కదా, ఎలా ఉంది? ఎంజాయ్ చేశారా?
Yes.
Okay, bye.
Hi bye.